KHAMMAM లో గత 2-3 రోజుల నుంచి తుమ్మల ఫ్లెక్సీల చర్చ జరుగుతుంది. గతంలో కూడా మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారి ఫ్లెక్సీలు KHAMMAM లో ఎక్కువై శృతిమించి ఓటమికి దారితీసింది. అలాగే తుమ్మలకి ఫ్లెక్సీల పిచ్చి లేదు. ఫ్లెక్సీల పిచ్చున్న మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు 10,000 మెజార్టీ గతంలో వచ్చి 50,000 తేడాతోటి ఓడిపోయే పరిస్థితికి ప్రధాన కారణాలు అది కూడా ఒక కారణం. అయితే KHAMMAM లో రఘునాథపాలెం మండలంలో కొంతమంది ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పనిచేయకుండా ఇంటర్నల్ గా ఓటేసామని చెప్పి చెప్తున్న వారు బహిరంగంగా టిఆర్ఎస్ లో ఉండి తుమ్మల గారి ఫోటో పెట్టి ఫ్లెక్సీలు ఆ ఊళ్ళో పెట్టారని ప్రచారం జరిగింది. దీని మీద స్థానికంగా కాంగ్రెస్ నాయకులుగా పనిచేసిన వాళ్ళు దాన్ని తీయాలని చెప్పి తుమ్మల గారి వరకు దాని మీద ఫిర్యాదులు చేసిన తర్వాత ఫ్లెక్సీల గోల నా దగ్గర తేవద్దన అన్న తర్వాత ఇది ఎవరు చెప్పారో కానీ రఘునాథపాలెం సిఐ శ్రీధర్ 2కి ఆ ఫిర్యాదు చేస్తే ఆ ఫ్లెక్సీలు పెట్టిన వ్యక్తిని తీసుకుపోయి స్టేషన్లో నిన్న 3 గంటలు కూర్చోబెట్టి తుమ్మల నుంచి ఫోన్ వస్తే ఓకే, లేకపోతే వదిలిపెట్టనని తీవ్రంగా హెచ్చరించినట్టు, తర్వాత మళ్ళీ అదే కాంగ్రెస్ నాయకులకి నేను సమాచారం తెలియజేసిన తర్వాత వదిలిపెట్టినట్టుగా, సామరస్యంగానే వదిలిపెట్టినట్టుగా తెలిసింది. నేనేమంటానంటే ఫ్లెక్సీలు పెడితే హృదయంలో ఉన్నట్టు, లేకపోతే లేదా. ఎన్నికల్లో పనిచేసినప్పుడు ఓకే పెట్టారు, అయిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు ప్రత్యేకించి ఫ్లెక్సీలు పెట్టాల్సిన అవసరం ఏముంది? పెట్టాల్సిన అవసరం లేదు అనేది నేను చెప్పదలుచుకున్నా. రెండోది, పెట్టారు అనుకుందాం, ఎవరైతే ఎన్నికల్లో పనిచేయకుండా బయటపడకుండా ఇప్పుడు ఫ్లెక్సీలు పెట్టారు అనుకోండి, అప్పుడు అంతకుముందు ఎన్నికల్లో ఉన్న వాళ్ళు ఫ్లెక్సీ ఏం ఆలోచించాలా? రాజకీయ విజ్ఞత ఉన్న వాళ్ళు, మీరు ఎన్నికల్లో మాకెళ్ళి లేకపోయినా మేము గెలిచిన తర్వాత మాకెళ్ళి వచ్చి మా మంత్రి గారి లేదు మా నాయకుడి మా కాంగ్రెస్ బొమ్మ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని గర్వంగా ఫీల్ కావాలా. కానీ వరుసగా ఆలోచించి అది తీసేస్తావా లేదని చెప్పి దాన్ని ఒక ప్రజా సమస్యగా సృష్టించడం అనేది సరైంది కాదు. వాళ్ళు పెట్టడము సరైంది కాదు, దాన్ని వాళ్ళతోటే తీసేయించాలని పట్టుబట్టడం, దీనికి పోలీసును ఉపయోగించడం. గతంలో కూడా పువ్వాడ అజయ్ కుమార్ గారు ప్రతి దానికి, చిల్లర దానికి, కంచెదానికి, పంచదానికి, పోక తగాదాకి, రేఖ తగాదాకి ఇవి పోలీసును ఉపయోగించి ఆ యొక్క పాలనని భ్రష్టు పట్టించాడు. ఇప్పుడు కూడా అదే సంస్కృతి వస్తే తుమ్మల గారికి ఆ గౌరవానికి దెబ్బ తగిలే ప్రమాదం కార్యకర్తలే చేసేటట్టుగా కనపడుతున్నది. కార్యకర్తలు అనే వాళ్ళు తమ పాలకుడికి మరింత గౌరవం మర్యాద పెరిగే విధంగా చేయడమే కార్యకర్త లక్షణం అని గమనించాలని కోరుతున్నా. రెండోది, ఎక్కడైతే ఫ్లెక్సీల గొడవ జరిగిందో అక్కడే ఒక ప్రభుత్వ భూమి పేదలకు ఇళ్ల స్థలాల్లో వ్యవసాయ భూమి ఇస్తే దాంట్లో ఊరికి అవసరమైన మంచినీళ్ళ బావులు తవ్విన తర్వాత పంచాయతీ ప్రభుత్వం నిధులతోటి దాని చుట్టూ పారి గోడ కట్టిస్తే దాన్ని ఒక ప్రైవేట్ వ్యక్తి పాస్ పుస్తకం చేయించుకొని, అంటే నాన్ అగ్రికల్చర్ది వాళ్ళకి సంబంధం లేని దాన్ని పాస్ పుస్తకం చేయించుకున్నాడనే చర్చ అదే ఫ్లెక్సీల ఏరియాలో జరుగుతుంది. దాన్ని బయటికి తీయండి, అందరం సంతోషిద్దాం. అట్లాగే అక్కడ ప్రభుత్వ గోడం ఒకటి ఉంటే ఆ గోడం వేలంపాటకి రాకముందే దాని బకాయి ఉంటే 1,00,000 రూపాయలు కట్టి అది నాదే అని చెప్పి ఆక్రమించుకున్నాడని ఫ్లెక్సీ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇది యథార్థమో కాదో నాకు తెలియదు. కాబట్టి అటువంటి సమస్య కూడా ప్రజల్లో నిగూఢంగా ఉంది కాబట్టి దాన్ని బయటపెట్టి ఓపెన్ చేస్తే మంచిది. అట్లాగే అక్కడ ఇంకేదో కమ్యూనిటీ హాల్ కూడా ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించారని తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి ప్రజా సమస్యలు, ప్రభుత్వ ఆస్తుల ఆక్రమణలు ఏమున్నాయో వాటి మీద ఫైట్ చేసి ప్రజలకి పారదర్శకంగా, నీతిగా, నిజాయితీగా, సమర్థవంతంగా ప్రజలకు సర్వీస్ చేస్తామనే దాంట్లో పోటీపడి ఏ పార్టీ వాళ్ళు పోటీ పడ్డా పర్వాలేదు, అలా చేయాలి. కానీ ఎన్నికల్లో పోటీలో ప్రచారంలో మేము లేము కానీ ఇప్పుడు మేము ఫ్లెక్సీలు పెడతాం, పెట్టుకునే హక్కు ఉందని దాన్ని చేయాల్సిన అవసరం లేదు. పెట్టారు కాబట్టి పట్టుదలతో వాళ్ళతోటే తీస్తాం, మెడలు ఉంచుతాం అనడం ఇది కూడా కుచిత రాజకీయాలకి ప్రామాణికం. అదే సందర్భంలో KHAMMAM లో మమతా హాస్పిటల్ పోయే రోడ్లో పాత టాటా ఏసీ షోరూమ్ పక్కన పూర్వం నుంచి ఎప్పటి నుంచో పదుల సంవత్సరాల క్రితం వెంచర్ వేస్తే ఆ వెంచర్లో గవర్నమెంట్ రోడ్డు 40 అడుగుల రోడ్డు ఉంటే ఆ రోడ్లో ఉన్న కరెంట్ తీగల్ని తప్పుడు సమాచారంతో కోర్టు పోయి కోర్టులో ఇచ్చి ఆ కరెంట్ తీగల్ని ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా తీసేయించారని చర్చ ఈ మధ్య జరిగింది. ఆ తీసేయించిన రోడ్డుకి 800 గజాల ప్రభుత్వ విలువైన స్థలం, అక్కడ గజం 1.5 లక్షలు 2 లక్షలు ఉంటుంది. అంటే సుమారు 10-15 కోట్ల రూపాయల ఆస్తిని కాజేయడానికి అధికార పార్టీ వాళ్ళు ప్రయత్నం చేశారని తెలిసింది. అక్కడ దానికి గోడగట్టి ప్లాట్గా చేసుకొని పువ్వాడ అజయ్ కుమార్ నాయకత్వం వర్ధిల్లాలని పెట్టారు. అంతకుముందు పువ్వాడ అజయ్ అన్న సైన్యం అని పెట్టారు. ఇప్పుడు మళ్ళీ మా దృష్టికి వచ్చి దాన్ని వీడియోలో పెట్టగానే దాన్ని మార్చేసి మళ్ళీ కాంగ్రెస్ జెండాలు, కాంగ్రెస్ ఫోటోలు, తుమ్మల నాగేశ్వరరావు గారి ఫోటోలు కూడా పెట్టినట్టుగా తెలిసింది. అది అంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళు వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఏదైనా చేసుకోవచ్చా? ఏదైతే తుమ్మల ఫోటోలు పెట్టుకొని ఎన్నికల్లో పనిచేయని వాళ్ళు పెట్టుకున్నారని తీసేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్లే ఇక్కడ కూడా ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి కాంగ్రెస్ ఫోటోను పెట్టుకున్నారు అని చెప్పి అక్కడ కూడా అదే పరిస్థితుల్లో ఎందుకు ఫైట్ చేయట్లే? ప్రజలు అడుగుతున్నారు, దీనికి ఏం సమాధానం చెప్తారు? కాబట్టి ఇటువంటి చిల్లర వ్యవహారాలు ఎవరు చేసినా, పెట్టిన వాళ్ళు పెట్టించి తీసేయాలని కోరుకున్న వాళ్ళు ఎవరు చేసినా పాలకులకి అగౌరవం తెచ్చే పని ఇది, ఎవరు చేయొద్దని కోరుతున్నాను. అట్లా చేసేవాళ్ళు చిల్లరగా ప్రజలు చూస్తారని తెలియజేస్తూ, నా పేరు KOINNI VENKANNA, నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.